హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేస్తున్నారు కానీ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయలేదండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసి తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేశారంటే ఇంకా అక్కడ ఆల్ అనే ఆప్షన్ అయితే వస్తుందండి. ఇంకా అది కూడా క్లిక్ చేశారంటే ఇంకా అప్పుడైతే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్కి అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇంకా చాలా వరకు అయితే సబ్స్క్రైబ్ అయితే చేస్తున్నారు కానీ ఇంకా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయలేదండి. ప్లీజ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి మా ఛానల్ని ఇంకొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే నేను పండగ అంటే రేపు పండగ అనగా ఈరోజు ముందు రోజు మనం చేసుకునే పనులన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఉంటుందండి. ఇంకా మాకైతే నెక్స్ట్ డే పండగ అయితే ఉందండి. ఇంకా అందుకని చెప్పి ముందు రోజు అయితే నేను మధ్యాహ్నం నుంచి వ్లాగ్ అన్నది అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే క్లీనింగ్ అయితే మార్నింగ్ టిఫిను, ఇంకా మధ్యాహ్నం లంచ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయి ఇంకా సామాన్లు అన్నీ కూడా తోమి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే వీడియో అన్నది స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడైతే ఫస్ట్ స్టవ్ అయితే క్లీన్ చేసేస్తున్నానండి. ఇంకా మనం ఫస్ట్ స్టవ్ ఇంకా కౌంటర్ టాప్ క్లీన్ చేసి పెట్టేసుకున్నామంటే ఇంకా తర్వాత మిగతా వర్క్ అంతా కూడా ఈజీగా చేసుకోవడానికి అయితే ఉంటుంది కదా. ఇంకా కిచెన్ అన్నది ఫస్ట్ క్లీన్ అయిపోయిందంటే మాత్రం ఇంకా మొత్తం ఇల్లు అంతా క్లీన్ అయిపోయినట్టే ఉంటుంది. ఇదండి.
ఇంకా ఫైనల్గా స్టవ్ ఇంకా కౌంటర్ టాప్ అదంతా కూడా నీట్గా ఇలా తుడిచేసి ఇంకా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ చూసారు కదండి ఎంత నిండుగా కలగా అయితే ఉందో. ఇంక ఇలా మనం స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు కుంకుమ పెట్టి బొట్లు పెట్టి ఇలా ముగ్గు పెట్టుకున్నామంటే చూసిన వెంటనే మాత్రం మనకైతే మాత్రం చాలా అంటే చాలా తృప్తిగా అనిపిస్తుందండి. స్టవ్ ఎంత నీట్గా ఉంటే అంత మంచిగా అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ ఈ కౌంటర్ టాప్కి ఇంతకుముందు స్టిక్కర్ ఒకటి అంటించాను కదండి. ఇంకా అదైతే హీటు పెట్టడం వల్ల ఏంటో తెలియదు కానీ సగం సగంగా ముక్కలు ముక్కల కింద అయితే పోయిందనమాట. ఇంకా అదైతే మొత్తానికి తీసేసి ఇంక నార్మల్గానే ఉంచాను. ఇక్కడైతే ఇంకా పెరుగు అయితే మార్నింగ్ తోడుపెట్టానండి. ఇంకా అదైతే మధ్యాహ్నానికి కొంచెం తోడుకోలేదనమాట. ఇంక ఇది వచ్చేసి నేను ఈ పళ్ళన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత చూసేసరికి ఇంకా అప్పుడైతే తోడుకుని ఉందనమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇంకా కిచెన్ అయితే నీట్గా ఇలా సర్ది పెట్టేసుకున్నాను. ఇది చిన్న మినీ కిచెన్ టూర్ లాగా అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే మనీ ప్లాంట్ అయితే ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. ఇంతకుముందు ఒకసారి పెట్టాను, కాకపోతే అది అంత గుబురుగా గ్రోత్ అయితే లేదనమాట. ఇంక ఇప్పుడైతే చాలా నిండుగా కలగా అయితే అనిపించింది, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంక మనీ ప్లాంట్ మా ఇంటి దగ్గర మొక్కలు అయితే వేసాను అనమాట. అవి బాగా గ్రోత్ అయినాయి. ఇంకా దానిలో మొక్కలు అయితే కట్ చేసి ఇలా బాటిల్స్లో అయితే వాటర్ నింపి పెట్టాను అనమాట. చాలా బాగా అనిపించింది వాటిని చూసుకుంటే మాత్రం. అంటే ఇంకా మనం పెట్టామంటే ఒకటి రెండు రోజులు అయితే ఇంకా అలా చూసుకుంటూ ఉంటాం కదండి. తర్వాత అయితే ఎలా ఉంది ఏంటి అన్నది కొంచెం తెలుస్తుంది. ఇంక ఇక్కడైతే చూసారు కదా మా చిన్న మినీ కిచెన్ టూర్ అయితే ఇంకెక్కడెక్కడైతే ఇలా నీట్గా సర్ది పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఫెస్టివల్ అని చెప్పి మామూలుగా ఇల్లు అదంతా కూడా క్లీనింగ్ అయితే చేసుకున్నాను, కానీ రెండు రోజుల ముందే డీప్ క్లీన్ అయితే చేసుకున్నానండి. ఇంకా అప్పుడైతే వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇదండి. ఇంకా కౌంటర్ టాప్ పైన అయితే ఇలా ముగ్గులు పెట్టుకుంటే మాత్రం భలే నిండుగా కలగా అయితే అనిపిస్తుందండి నాకైతే మాత్రం. కానీ నాకు ముగ్గులు పెట్టుకున్నామంటే ఎక్కువగా ఇంక ఖాళీ లేకుండా పెట్టుకుంటేనే నాకు తృప్తిగా అయితే అనిపిస్తుంది. ఇంకా అక్కడొకటి అక్కడొకటి పెట్టినా కానీ అంత ఇదిగా అయితే అనిపించదు అనమాట. నేను ముగ్గులు అయితే మాత్రం ఇంకా నిండుగా పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టిఫిన్ అనమాట. అయితే మాకు ఫెస్టివల్ వచ్చేసి సండే రోజండి. ఇంక ఇది వచ్చేసి సాటర్డే నైట్ అనమాట. ఇంకా మాకు మా ఆడపడుచుల్ని మా చిన్నత్తాలని పిలుచుకున్నాము. ఇంకా అందుకని చెప్పి ఇంక సాటర్డే కదా అలాగని చెప్పి ఇంక టిఫినే నైట్కి. ఇంక ఫస్ట్ అయితే మినపప్పు అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇదైతే ఇడ్లీ రవ్వ అనమాట. దీన్ని కూడా నానబెట్టి ఉంచుకున్నాను. ఇంకా తర్వాత మాప్ పెట్టడం అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత గ్రైండర్ పెడదాం కదా అలాగని చెప్పి ఇలా కడిగి పక్కన పెట్టేసుకున్నాను.
చూసారు కదండి మా కిచెన్ టూర్ అయితే. నాకు ఈ మధ్య కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయండి. అయితే మాది హోమ్ టూర్ చూపించమని ఇంకా కొన్ని కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయి. కాకపోతే నేను ఏ కామెంట్కి ఆ కామెంట్కి అక్కడ రిప్లై అయితే ఇస్తున్నాను, కానీ నేను మొత్తంగా కామెంట్స్ అన్నీ కూడా నోట్ చేసుకుని మీకు రిప్లై అన్నది ఇద్దామని అయితే అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి చూడాలి, ఇంకా ఆ వ్లాగ్ కూడా పెడదామని అయితే అనుకుంటున్నాను. కాకపోతే నాకు సెట్ అవ్వట్లేదు అనమాట, ఇంకా అందుకని చెప్పి. కాకపోతే వాళ్ళు కామెంట్ చేస్తే వెంటనే రిప్లై అయితే ఇస్తున్నాను. మొత్తం కామెంట్స్ అన్నిటికీ కూడా ఒకసారి రిప్లై ఇద్దాము. డైరెక్ట్గా వీడియోలో డైరెక్ట్గా ఎప్పుడు మాట్లాడింది లేదులేండి. ఇంకా అప్పుడెప్పుడో స్టార్టింగ్లో ఒకసారి మాట్లాడాను అంతే, ఇంకా తర్వాత ఎప్పుడు మాట్లాడలేదు. కాకపోతే ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే పర్వాలేదు, కానీ వీడియో కెమెరా ఆన్లో పెట్టుకుని మనం ఎదురుగా మాట్లాడాలంటే కొంచెం భయంగానే ఉంటుందండి. కాకపోతే హోమ్ టూర్ అయితే అడిగారు కదా, నేను చాలా వరకు చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే పెట్టేశాను. కాకపోతే అక్క ఒకసారి మీ హోమ్ టూర్ అయితే చేయండి అలాగని చెప్పి నాకు ఇంతకుముందు ఒక కామెంట్ వచ్చింది. ఈ మధ్యన ఇంకా కామెంట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. నేనైతే చేద్దామని అయితే అనుకుంటున్నాను. కాకపోతే మాది ఎక్కడ పని అక్కడైతే ఉందండి. ఇంకా చేయాలంటే కొంచెం ఏదోలా ఉంది. పనంతా అదే ఇంటి పని అంతా అయిపోయిందంటే చేయాలంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కాకపోతే ఎక్కడ పని అక్కడ ఉండడంతో చేయాలంటే కొంచెం ఎందుకులే అని ఒకసారి అనిపిస్తుంది. పోలే అడిగారు కదా అలాగని చెప్పి చేద్దామని అయితే ఇంకోసారి అని అనిపిస్తుంది అనమాట. చూడాలి, ఇంకా వీలుని బట్టి ఎప్పుడు కుదిరితే అప్పుడైతే హోమ్ టూర్ అయితే చేస్తానండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, మీతో మాట్లాడుతూనే ఇల్లంతా కూడా నీట్గా తుడిచేసాను. ఇంక ఇప్పుడైతే మాప్ అయితే పెడతానండి. మార్నింగే కొంచెం వరకు సర్ది పెట్టేసుకున్నాను కాబట్టి మధ్యాహ్నం తుడవడానికి అయితే అంత టైం అయితే ఏమీ తీసుకోలేదు. ఇంకా కాకపోతే మనం మాప్ పెట్టే ముందు ఒకసారి అయితే క్లీన్ చేసుకోవాలి కదా, ఇంకా అందుకని చెప్పి నీట్గా తుడిచిపెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే నేను వాటర్లో కొంచెం పసుపు కొంచెం కళ్ళుప్పు వేసి ఇంకా తర్వాత లైజాల్ ఉంటుంది కదండి, ఇంకా అది కూడా వేసి అప్పుడైతే మాప్ అయితే పెడతాను. ఎక్కువగా ఇలా నాకు పదిహేను రోజులకు ఒకసారి ఇంకా ఏదైనా ఇలా ఫెస్టివల్ వచ్చినప్పుడు అయితే కంపల్సరీగా చేస్తానండి. డైలీ అయితే ఏమీ పెట్టనులేండి ఇలాగా. మామూలుగా అయితే ఇంకా మామూలు వాటర్లో అయితే పెట్టేసి ఇంక మాప్ అయితే పెట్టేస్తాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనం ఇలా కళ్ళుప్పు ఇంకా పసుపు వేసి ఇలా ఇల్లంతా మాపు వేయడం వల్ల అయితే కొంచెం నరదిష్టి ఇంకా ఏమన్నా ఉంటే కొంచెం పోతాయని అయితే అంటారండి. కాకపోతే మన ఇంట్లో ఉన్న వస్తువులే కాబట్టి చేయడానికి అంత ఇబ్బంది ఏమీ ఉండదు కదా, సర్లే చేద్దాం కదా అలాగని చెప్పి అయితే నేను ఎప్పటి నుండో ఫాలో అవుతున్నానులేండి, ఇప్పుడైతే కాదు.
ఎవరైనా ఏదన్నా చెప్పారు అంటే మాత్రం ఇంకా అది నాకు వీలుగా, అంటే ఇలా పూజల విషయంలో కానీ, ఇంకా ఇల్లు క్లీనింగ్ విషయంలో కానీ ఏమన్నా కొన్ని విషయాలు మనం వీడియో ద్వారా తెలుసుకుంటాం కదండి. అంటే మనం యూట్యూబ్ చూస్తాం కాబట్టి ఇంకా అందులో కొన్ని వీడియోస్ అయితే చూస్తాం కదా. ఇంకా అవి చూసినప్పుడు మనకు వీలుగా ఉన్నాయి అంటే మాత్రం నేనైతే ఫాలో అవుతానన్నమాట. ఇంకా మనం చేయలేము అన్నవైతే ఇంకా వాటి జోలికైతే పోను. కానీ కొన్ని కొన్ని వీడియోలు అయితే పర్వాలేదు, ఇది మనం చేయగలము అనుకుంటే మాత్రం ఫాలో అయితే అవుతాను. ఇంక చేయడంలో తప్పే ఉందండి. మనకు ఏదైనా మంచిగా జరగాలి, ఉండాలి అనే కదా మనం ఏది చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఏది చేసినా కానీ. ఇంకా అలాగన్న ఉద్దేశంలో అయితే నేను కొన్ని వీడియోస్ అయితే ఫాలో అవుతాను. ఇంకా అవి నేను చేయగలను అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేనైతే చేస్తానన్నమాట. ఇదండి. ఇంక ఇక్కడైతే మాప్ పెట్టడం కూడా కంప్లీట్ అవుతూ ఉంది. అంటే నేను ఫస్ట్ ఇంకా దేవుడి రూమ్ అయితే మాప్ వేస్తానండి. ఇంకా తర్వాత రెండు గదులు వేసి ఇంకా హాల్ అయితే వేస్తాను. ఇంక ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి ఇంకా ఎండ అయితే మాత్రం బయట మామూలుగా లేదనమాట. చాలా అంటే చాలా దారుణంగా అయితే ఎండ ఉందండి. ఇంకా గుమాయింపు కూడా ఇంకా అంతే విధంగా ఉంది. ఇంక మాపు అదంతా కూడా పెట్టేసిన తర్వాత ఇంక గడపలన్నిటికీ కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసానండి.
ఇదండి ఇంకా ఫైనల్గా ద్వారం గడపలన్నిటికీ కూడా ముగ్గులు అయితే పెడుతున్నాను. ఇంకా పసుపు కుంకుమ బొట్లు అయితే మనం ఇలా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత గడపలకి ఇలా ముగ్గులు పెట్టుకుని ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా ఒక్కసారి చూసుకున్నామంటే భలే అనిపిస్తుందండి. చాలా అంటే చాలా పాజిటివ్గా చాలా మంచి ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. భలే అనిపిస్తుంది. గడపలో ముగ్గులు పెట్టేసరికి అయితే ఇల్లుకి ఎక్కడ లేని కళ అయితే వస్తుంది కదండి, నిండుదనం అయితే మాత్రం. మనకి ఇంకా ఇప్పుడైతే టైల్స్ ఉండడం వల్ల అయితే అంతగా ఏమనిపించట్లేదు, ఎప్పటికప్పుడు మాప్ పెట్టుకుంటాం కాబట్టి. మామూలుగా గచ్చులు ఉంటాయి చూడండి, ఇంకా అక్కడైతే ముగ్గులు అవి పెట్టుకుని ఇలా గడపలకి బొట్లు అవి పెట్టుకున్న తర్వాత ఇంకా ముగ్గులు ఆ బొట్లు అవన్నీ కూడా చూసుకుంటూ ఉంటే భలే అనిపిస్తుంది అనమాట. ఇంతకుముందు మేము రెంట్కుండే ఇంటికైతే గచ్చులు అయితే ఉండేవన్నమాట. ఇంకా మనం ఎప్పటికప్పుడు కడుక్కుని ముగ్గులు పెట్టుకున్నామంటే మాత్రం ఇంకా భలే అనిపించేది. ఈ టైల్స్ కన్నా కూడా అదే బాగా అనిపించేది అనమాట. ఇదండి ఇంక చూసారు కదా, గడపలన్నిటికీ కూడా ఇలా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుని ఇంకా తర్వాత చెప్పాను కదండి ముందు క్లిప్పింగ్లో ఇంకా పప్పు అయితే నానబెట్టానని చెప్పి ఇంకా అదైతే గ్రైండర్ అయితే పట్టాలి. ఇదండి ఇంక ఇక్కడైతే పప్పు అయితే గ్రైండర్కి అయితే వేసాను. ఇంకా పక్కన పిన్ అయితే ఉందనమాట. ఇంక తనతో మాట్లాడుతూ పప్పు అయితే కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను. ఏదేమైనా కానివ్వండి పండగ ముందు రోజు అయితే మాత్రం మామూలుగా సరదా తీరదు. ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకునేసరికి అయితే ఇదండి. ఇంకా ఫైనల్గా ఇక్కడైతే మా మేనత్త ఇంకా మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారనమాట. మా మేనత్త వాళ్ళకి అయితే కనకాంబరాల తోట అయితే ఉందండి. ఇంకా పువ్వులు అయితే తీసుకొచ్చిందనమాట. ఇక్కడైతే వీళ్ళు మాల అయితే కడుతున్నారు. నేనైతే ఇంక మా మేనల్లుడితో కొంతసేపు టైంపాస్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే వచ్చి రాని మాటలు అయితే ఉంటాయి కదండి. ఇంకా వాడైతే మాత్రం అమ్మ అన్న పిలుపుకైతే ఇంకెక్కడ ఆపైతే ఉండట్లేదు అనమాట. భలే అనిపిస్తుంది వాడు అలా పిలుస్తుంటే మాత్రం. ఇదండి ఇంక ఇక్కడైతే పువ్వులు మాల కట్టడం అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడైతే టిఫిన్లు అయితే చేస్తాము. ఇంకా మాకు గుడి కూడా పెద్ద దూరం ఏం కాదులేండి, ఇంతకుముందు లాస్ట్ వీడియోలో అయితే చూసే ఉంటారు. గుడి అయితే మాకు ఇంటికి పక్కనే చేలు మధ్యలో అయితే ఉంటుందండి. ఇంకా లైటింగ్ అదంతా కూడా బాగా పెట్టారు ఈ ఇయర్ అయితే మాత్రం.
ఇదండి ఇంకా ఫైనల్గా పువ్వులు అయితే మాల కట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే టిఫిన్లు అయితే చేస్తున్నాము. ఇక్కడ మా వాడికైతే చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, ఇంకా గుండె అయితే ఉందని చెప్పి మొక్కుబడి అయితే ఇంకా అమ్మవారి దగ్గర అయితే గుండె అయితే తీపిస్తాము. ఇంకా గుండు కోసం అని చెప్పి మా తమ్ముడు ఇద్దరు కొంచెం జోకులు అయితే వేసుకుంటున్నారు. ఇంకా అక్కడ చూసారు కదండి, మా వెనక సైడ్ అయితే లైటింగ్ అదంతా ఉంది. ఇంకా అదేనమాట అమ్మవారి గుడి అయితే. ఇదండి ఇంకా పండగ ముందు రోజు అయితే ఇంక మనం చేసుకునే కొన్ని ఇంటి పనులు అయితే మొత్తానికి పనులన్నీ కూడా ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా చుట్టాలు రావడం అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేస్తున్నారు కానీ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయలేదండి. ఇంకా అది కూడా క్లిక్ చేశారంటే ఇంకా తర్వాత ఆల్ అనే ఆప్షన్ అయితే వస్తుందండి. ఇంకా అది కూడా క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ ఫోన్కి అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. Take care, thank you, bye అండి, బాయ్ ఫ్రెండ్స్.